ఒక పెళ్లి కూతురు, ఇద్దరు సొంత అన్నదమ్ములు పెళ్లి కొడుకులుగా. ఇది ఎక్కడో కాదండి, వాస్తవంగా జరిగింది. ఏఐ కాదు, ఫేక్ కాదు. మీరు పైన చూస్తున్న ఇమేజ్ అది కపిల్ నేగి మరియు ప్రదీప్ నేగి, వీళ్ళిద్దరూ సునీత చౌహాన్ అనే మహిళను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇలాంటి కేసులు ఒకటి కాదు, రెండు కాదు, ఆ హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ హత్తి ట్రైబ్లో ఇటువంటి వందల కేసులు ఉన్నాయి, ఎక్కడైతే సొంత అన్నదమ్ములు ఒకటే భార్యని పెళ్లి చేసుకోవడం. వీడియో పూర్తిగా చూసే ముందు మీ అందరికి ఒక మనవండి. నేను ఈ వీడియోలో కేవలం అది ఫేకా లేకపోతే ఏఐనా అసలు ఏంటి అనే వాస్తవాలు మీ ముందు పెట్టడానికి ఈ ఫ్యాక్ట్ చెక్ వీడియో చేయడం జరిగింది. ఎవరి మతాచారాల గురించి కానీ ఎవరి మతాల గురించి కానీ దయచేసి విద్వేషపూరిత వ్యాఖ్యలు కానీ కంపారిజన్లు కానీ చేయరాదని కోరుతున్నాను. అయితే వాస్తవంగా మనం చూసుకుంటే పాలియాండ్రీ మరియు పాలిగమి అంటారు. పాలియాండ్రీ అంటే ఒకటి కంటే ఎక్కువ భర్తలు ఉంటే దాన్ని పాలియాండ్రీ అంటారు, ఒకటి కంటే ఎక్కువ భార్యలు ఉంటే దాన్ని పాలిగమి అంటారు. అయితే ఈ పాలియాండ్రీ ఏదైతే ఉందో ఆ హత్తి ట్రైబ్లో అది చట్టపరం, లీగల్. వారికి రీసెంట్గా ఎస్సీ ట్రైబ్ వారికి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది, గుర్తింపు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కేసులో ఏదైతే ప్రదీప్ నేగి మరియు కపిల్ నేగి వీళ్ళిద్దరూ ఒకరేమో గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒకరేమో ఎన్ఆర్ఐ. ఈ అమ్మాయి కూడా సునీత చౌహాన్ బాగా చదువుకున్న అమ్మాయి. ఆ అమ్మాయిని అడగగా మీరు ఎందుకు ఇలా చేసుకున్నారంటే, మాకు ఇది ఆచారంగా వస్తుంది. ఈ ఆచారం మేము చేయడానికి కారణం ఏమిటంటే మహాభారతాలో ద్రౌపది క్యారెక్టర్లో 5 భర్తలు ఉంటారు, అలానే మేము కూడా మన ఆస్తులు మా కుటుంబాలు కలిసే ఉండాలి తరతరాలు అని చెప్పి ఈ విధంగా మేము సొంత అన్నదమ్ములు ఒకే భార్యను చేసుకోవడం చేస్తాము. ఇటువంటి పెళ్ళిళ్ళు అనేవి మా ఉత్తరాఖండ్ హిమాచల్ ప్రదేశ్లో కామన్ అండి. కాకపోతే చాలా సైలెంట్గా జరుగుతాయి. ఇది కొంచెం లైమ్ లైట్లో సామాజిక ప్రచారాల్లో బాగా వచ్చింది. జూలై 12ను ఇది జరగడం జరిగింది. దీన్ని వైరల్ చేస్తున్నారు. జూలై 12నే ఈ పెళ్లి అయిపోవడం జరిగింది అని చెప్పారు. అయితే చూశారు కదా, మన దేశంలో కూడా ఇటువంటి చాలా వింత విచిత్ర ఆచారాలు అనేవి చాలా మంది పాటిస్తూనే ఉంటారు. దయచేసి మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.